మిత్రమా, మంచి మాట చెప్పనా? చాలామంది కూడా చాలా మూర్ఖత్వంతో ఉంటారండి. మూర్ఖత్వం అనేటటువంటిది ఎంత ప్రమాదమో అది పూర్తిగా అనుభవించినటువంటి వాళ్ళకి మాత్రమే తెలుసండి. నాకు అన్నీ తెలుసు అంటారు. నాకు అన్నీ తెలుసు, నేనే గొప్ప అంటూ ఉంటారు. వారి చుట్టూ చాలామంది జ్ఞానవంతులు ఉంటూ ఉంటారండి. వారి నుండి జ్ఞానము నేర్చుకోరు సరికదా, వారినే విమర్శిస్తూ ఉంటారు. వారినే తక్కువ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. వారినే హేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మూర్ఖత్వం అనేది చాలా ప్రమాదం అండి. మన చుట్టూ జ్ఞానవంతులు ఉన్నప్పుడు మంచేదో చెడేదో నేర్చుకోవలసినటువంటి మనకి అవసరం ఉందండి. ఎందుకంటే జీవితాంతం కూడా నేర్చుకునేటటువంటి వారి కిందే మనం ఉండాలి తప్ప నాకు అన్నీ తెలుసు అని నువ్వు ఎప్పుడూ అనుకోకూడదండి. మనకి ఏం తెలియదండి. ఇంకా నేర్చుకున్నా కూడా జీవితాంతం కూడా నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాల్సింది ఎంతో ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక మన చుట్టూ జ్ఞానవంతులుంటే తప్పకుండా జ్ఞానాన్ని నేర్చుకుని నీ యొక్క ప్రవర్తనని మరింత చక్కగా సరిదిద్దుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నానండి. కాబట్టి మన చుట్టూ పెద్దవాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అనుభవస్తులు ఎంతోమంది ఉంటారు. 80 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటూ ఉంటారు. వారిని సలహా అడగడంలో తప్పులేదు. మనకి సమస్య వచ్చినప్పుడు మనంతట మనమే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, మరి మూర్ఖంగా మాట్లాడకుండా బామ్మల దగ్గరికి, తాతయ్యల దగ్గరికి, ఇంకా పెద్దవాళ్ళ దగ్గరికి, పెద్దమ్మలు, పెదనాన్నలు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. ఎంతో అనుభవశాలులు, వారి జీవితాన్ని చదివేసి ఉంటారు. మనము చదవడానికి ప్రారంభించేటటువంటి వాళ్ళము. కాబట్టి సమస్య వచ్చినప్పుడు మనం మూర్ఖత్వంగా దాన్ని డీల్ చేసుకోకుండా, ఈ సమస్య వచ్చింది, దీన్ని ఎలాగ అధిగమించాలి నేను అని పెద్దవాళ్ళ దగ్గర సలహాలు తీసుకోవడము మనకి ఎంతో శ్రేష్టమండి. పెద్దల మాట సద్దుమూట అంటారు కదా. అంతేకాదు, ఆలోచన చెప్పిన వారు అనేకులు ఉండడం చేత ఏ కార్యమైనా కూడా సఫలమవుతుంది. కాబట్టి మనము మూర్ఖంగా మాట్లాడకుండా, మనకు అన్నీ తెలుసు అనకుండా, నేనే గొప్ప అనేటటువంటి స్వభావం ఎప్పుడూ కూడా మనం కలిగి ఉండకూడదండి. ఎప్పుడైతే ఆ విధంగా ఉన్నామో మనం ఏ సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కోగలము. మరి సునాయాసంగా చక్కగా దాన్ని డీల్ చేసుకుని మంచి మార్గంలో నడవగలము. తప్పకుండా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు మీ పక్కన కానీ, మీ చుట్టూ కానీ, మన ఇళ్ళల్లో కానీ ఎవరైనా ఉంటే కనుక వారిని చక్కగా మోటివేట్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చి చక్కగా మీరు మంచి మార్గంలో నడిపించండి. తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చేస్తారు కదా. ఓకే, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching. Bye.